హాయ్ అండి, నమస్తే. Welcome to my vlog. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. ఈరోజైతే మొత్తం కుకింగ్ వ్లాగే ఉంటుందండి. నేనైతే మార్నింగ్ లెమన్ టీ పెట్టుకుందాం అనేసి స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన వాటర్ని అయితే మరిగించుకుంటున్నాను. అందులోనే రెండించుల అల్లం ఇలా దంచుకొని వేసుకోవాలి. పుదీనాను కూడా వేసుకొని మరిగించుకోవాలి. ఇలా మరిగించుకున్న తర్వాత హనీని వేసుకోవాలి. ఇదైతే న్యాచురల్గా చెట్టు దగ్గర తేనె పట్టుకు తీసిన హనీ, చాలా బాగుంది. ఇదైతే మనకు స్వీట్నెస్ ఎంత కావాలో దానికి తగ్గట్టుగానైతే హనీని వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడైతే అరచెక్క కంటే కొద్దిగా తక్కువగానే నిమ్మ నిమ్మరసంనైతే పిండుకోవాలి. ఇలా నిమ్మరసం పిండుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడైతే మనం లెమన్ టీని వడగట్టుకుంటే సరిపోతుంది. నేనైతే లెమన్ టీ ఇలానే చేస్తాను. లెమన్ టీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే నేను పల్లి చట్నీ చేద్దాం అనుకుంటున్నాను. నేను బ్రేక్ఫాస్ట్లోకి ఎక్కువగా పల్లి చట్నీ చేస్తాను, మా వాళ్ళైతే అదే తింటారు. పల్లి చట్నీ కోసం అని చెప్పేసి స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన కడాయిని పెట్టుకొని పల్లీలు, కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు, రెండు మూడు రెమ్మల కరివేపాకు, కొద్దిగా ఆయిల్ వేసుకొని వీటన్నింటిని వేయించుకోవాలి. కరివేపాకు ఇంకా ఎక్కువగా వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. నేనైతే ఒక మూ మూడు రెమ్మల వరకు వేసాను. తర్వాత చివర్లో పల్లీలు మొత్తం వేగిన తర్వాత లాస్ట్లో ఒక రెండు స్పూన్ల పుట్నాల పప్పును కూడా వేసుకొని ఒక్క నిమిషం పాటు వేయించుకొని దింపి చల్లారి పెట్టుకుంటే సరిపోతుంది. పుట్నాలు మనకు వేగిపోయే ఉంటాయి కాబట్టి ఎక్కువసేపు అవసరం లేదు. అలాగే నేను గోంగూర చట్నీ చేద్దాం అనుకుంటున్నాను. దానికోసం అయితే కడాయి పెట్టుకొని కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు వేసుకుంటాను. నేనైతే ఫస్టే ఆయిల్ వేయను, ఎందుకంటే ఆయిల్లో పచ్చిమిరపకాయలు వేస్తే చిటపట అంటూ అంటూ ఉంటాయనేసి నేనైతే పచ్చిమిరపకాయల్లో నుంచి వాటర్ మొత్తం పోయిన తర్వాతనైతే పైనుంచి ఆయిల్ వేస్తాను. పచ్చిమిరపకాయలను అయితే మనం మంచిగా ఫ్రై చేసుకోవాలి. కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే ఈవెన్గా ఫ్రై అవుతాయి. పచ్చిమిరపకాయలు ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు వేగిన పచ్చిమిరపకాయలను తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడైతే శుభ్రంగా కడిగి పెట్టుకున్న గోంగూరను వేసుకోవాలి. తర్వాత పది నుంచి పన్నెండు వరకు వెల్లుల్లి రెబ్బలు, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. కావాలంటే మీరు ఇక్కడ కొద్దిగా ఆయిల్ని అయితే వేసుకోండి. నేనైతే ఆయిల్ని వేయలేదు. ఎలాగూ ఆకుకూరలో గోంగూరలో వాటర్ ఉంటాయి కదా, అవి సరిపోతాయి అనేసి నేనైతే వేసుకోలేదు. కావాలంటే కొద్దిగా నూనె వేసుకోండి, మాడిపోకుండా అడుగంటకుండా ఉంటుంది. ఇక్కడ గోంగూర అయితే మంచిగా వేగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని గోంగూరను కూడా చల్లారి పెట్టుకోవాలి.
ఇప్పుడైతే మనం పల్లి చట్నీ చేసుకుందాం. పల్లీలు వేయించుకొని పెట్టుకున్నాం కదా, అవి అయితే చల్లారిపోయాయి. ఒక మిక్సీ జార్ తీసుకొని మనం వేయించుకున్న పల్లీలు, పచ్చిమిరపకాయలు, పుట్నాలు అవి ఉన్నాయి కదా, అవన్నిటిని అందులో వేసుకోవాలి. అలాగే మూడు నుంచి నాలుగు వరకు వెల్లుల్లి రెబ్బలు, టేస్ట్కి సరిపడా సాల్ట్, ఒక స్పూను జీలకర్ర, కొద్దిగా వాటర్ వేసుకొని అయితే పల్లీ చట్నీని అయితే మిక్సీ పట్టుకుందాం. పల్లీ చట్నీ అయితే మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు ఒక గిన్నెలో వేసుకొని మనకు పలచగా కావాలంటే కొంచెం వాటర్ ఎక్కువగా పోసుకోవచ్చు, గట్టి చట్నీ కావాలంటే కొంచెం వాటర్ అయితే తక్కువగా వేసుకోవాలి. కావాలంటే పోపు పెట్టుకోవచ్చు, నేనైతే పోపు అయితే పెట్టను. ఇప్పుడు మనము ఇక్కడ పచ్చిమిరపకాయలు కూడా చల్లారిపోయాయి కదా, గోంగూర చట్నీ చేసుకున్నాయి. అవి అయితే మిక్సీ జార్లో వేసుకొని గోంగూరలో వేసుకున్న వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని మిక్సీ పట్టుకుందాం. టేస్ట్కి సరిపడా సాల్ట్, ఒక స్పూను జీలకర్ర వేసుకొని ఇప్పుడైతే పచ్చిమిరపకాయలను అయితే మిక్సీ పట్టుకుందాం. ఇలా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనము వేయించి పెట్టుకున్న, ఉడికించి పెట్టుకున్న గోంగూరను కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ గోంగూర చట్నీ కొంచెం కారం కారంగా ఉంటేనే బాగుంటుంది, ఎందుకంటే గోంగూర పుల్లగా ఉంటుంది కాబట్టి. నేను లాస్ట్ టైం చేసినప్పుడు అయితే ఎండుమిరపకాయలతో వేసాను, ఈసారి అయితే పచ్చిమిరపకాయలతో వేసాను. మనం ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయను కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడైతే గోంగూర చట్నీలోకి పోపు అయితే పెట్టుకుందాం. పోపు కోసం స్టవ్ పైన ఒక చిన్న కడాయిని పెట్టుకొని ఆయిల్ని అయితే వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు కూడా వేసుకోండి, నా దగ్గర లేవు అందుకే వేసుకోలేదు. ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, మూడు నాలుగు ఎండుమిర్చీలు, తర్వాత ఒకటి రెండు రెమ్మల కరివేపాకును వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్నప్పుడు ఇలా పైన ఏదైనా ప్లేట్ పెట్టుకుంటే ఆయిల్ మొత్తం గ్యాస్ పైన చిమ్మకుండా ఉంటుంది. అలాగే కొద్దిగా పసుపును కూడా వేసుకోవాలి. ఇక్కడ పోపు అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని మనం పోపునైతే చట్నీలో వేసుకుంటే మనకు గోంగూర చట్నీ అయితే రెడీ అయిపోతుంది. ఈవినింగ్ మా బాబు స్నాక్స్ కోసం పూర్ణాలు అడిగాడు, అందుకోసం అయితే నేను పూర్ణాలు చేస్తున్నాను. పప్పునైతే ఒక ఐదు గంటలు నానబెట్టుకున్నాను శనగపప్పుని. మనం పొద్దున వేసుకోవాలనుకుంటే నైటే నానబెట్టుకోవచ్చు. నేను ఈవినింగ్ చేస్తున్నాను కాబట్టి మార్నింగ్ నానబెట్టుకున్నాను. రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకొని పప్పునైతే నానబెట్టుకోవాలి. ఇక్కడ వాటర్ మరిగేటప్పుడు మనం శనగపప్పునైతే అందులో వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకొని పప్పునైతే ఉడికించుకోవాలి. నేనైతే ఈవినింగ్ స్నాక్స్ ఏం తినట్లేదు, ఫ్రూట్స్ తినబుద్ధి అయితే లేదనేసి నేనైతే కొన్ని పపాయ ముక్కలను అయితే వేసుకొని పపాయ జ్యూస్ అయితే చేసుకుంటున్నాను. పపాయ ముక్కలు, ఐస్ క్యూబ్స్, వాటర్ అయితే వేసుకొని టేస్ట్కి సరిపడా చక్కెరను అయితే వేసుకోవాలి. చక్కెరను వేసుకొని అయితే జ్యూస్ మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేనైతే జ్యూస్ అయితే మిక్సీ పట్టేశాను. వాటర్ మనకు చిక్కగా కావాలంటే కొంచెం తక్కువగా వేసుకోవచ్చు, పల్చగా కావాలంటే కొంచెం ఎక్కువగా వేసుకోవచ్చు. ఇక్కడ పపాయ జ్యూస్ అయితే రెడీ అయిపోతుంది. ఇక నేనైతే తాగుతాను.
పప్పు ఉడికిందో లేదో చెక్ చేసుకుందాం. పప్పు అయితే ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పప్పునైతే వడగట్టుకోవాలి వాటర్ని. ఈ వాటర్తో కట్టుచారు చేసుకుంటే కూడా బాగుంటుంది. నేనైతే చేయలేదు, ఎందుకంటే మార్నింగ్ వండిన కర్రీస్ ఉన్నాయి కాబట్టి. ఇప్పుడు ఈ పప్పును అయితే గిన్నెలో వేసుకోవాలి. వడగట్టుకున్న పప్పును మనం బెల్లం కానీ చక్కెర కానీ ఏదైనా వేసుకోవచ్చు. కాకపోతే మా బాబుకి మొన్నటి వరకు ఫుల్ ఫీవర్ వచ్చింది, డెంగ్యూ ఫీవర్. అందుకోసమే నేనైతే బెల్లంతోనే వేస్తున్నాను. మనకు స్వీట్నెస్ ఎక్కువగా కావాలంటే ఒక గ్లాస్ పప్పుకి ఒకటిన్నర గ్లాసుల చక్కెర కానీ బెల్లం కానీ వేసుకోవచ్చు. నేనైతే కొంచెం స్వీట్ తక్కువగానే ఉండాలనేసి నేను ఒక ఒక గ్లాస్ పప్పుకు ఒక గ్లాస్ బెల్లం మాత్రమే వేసాను. వేసిన తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. సోంపు వేసుకుంటే బాగుంటుంది, కాకపోతే ఇంట్లో సోంపు లేదు. యాలకుల పొడినైనా వేసుకోండి. మా బాబు యాలకుల పొడిని తినడు అనేసి నేనైతే యాలకుల పొడిని వేయలేదు. ఇప్పుడు నేను మార్నింగే ఒక గ్లాస్ పప్పు మినపప్పుకి రెండు గ్లాసుల బియ్యం అయితే వేసుకొని నానబెట్టుకున్నాను. ఇవి కూడా ఆరు నుంచి ఎనిమిది గంటలు అయితే నానాలి. పిండిని అయితే ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా పట్టుకున్న మిక్సీ పట్టుకున్న పిండిని ఒక గిన్నెలో అయితే వేసుకోవాలి. ఇక్కడ బెల్లం అయితే కరిగిపోయింది, మంచిగా కలిసిపోయింది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసుకుని పప్పునైతే కంప్లీట్గా చల్లారి పెట్టుకోవాలి. పప్పు అయితే చల్లారిపోయింది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని పప్పునైతే మిక్సీ పట్టుకుందాం. పప్పునైతే మిక్సీ పట్టుకున్నాను నేనైతే ఇలా. ఇప్పుడు ఎప్పుడైనా నేను డీప్ ఫ్రై చేసేది, కాకపోతే మా బాబుకు ఫీవర్ వచ్చింది, ఆయిల్ ఫుడ్ వద్దనేసి నేనైతే ఇలా గుంట పొంగడాల ప్యాన్లో అయితే చేస్తున్నాను పూర్ణాలు. ఇప్పుడు ఈ మనం మిక్సీ పట్టుకున్న పిండిలో కొద్దిగా వంట సోడానైతే వేసుకోవాలి. కావాలంటే ఉప్పు వేసుకోండి, నేనైతే ఉప్పు అయితే వేయట్లేదు. ఇవి గుంట పొంగడాల గిన్నెలో నా పన్నెండు ఉన్నాయి కదా గుంటలు, అందుకోసమే నేను ఇదే పన్నెండు ముద్దలను అయితే చేసుకొని పెట్టుకున్నాను, పప్పు ముద్దల్ని. ఇవైతే ఈ ముద్దలను అయితే పిండిలో డిప్ చేసుకొని గుంట పొంగడాల గిన్నెలో వేసుకుంటే సరిపోతుంది. ఇదే ఫస్ట్ టైం ఎలా వస్తాయో ఏమో అనుకున్నాను, కానీ బాగానే వచ్చాయి. ఇలా డీప్ ఫ్రై వద్దనుకుంటే ఇలా మీరు కూడా ట్రై చేయండి, బాగున్నాయి. నాకైతే బాగా నచ్చింది. నెక్స్ట్ టైం అయితే నేను ఇలానే చేస్తాను. ఇలా మూత పెట్టుకొని మంచిగా కుక్ అయిన తర్వాత సెకండ్ వైపు కూడా టర్న్ చేసుకొని రెండు వైపులా కాల్చుకోవాలి. నేనైతే నెయ్యి వేసాను, కావాలంటే నూనెనైనా వేసుకోవచ్చు. మా పిల్లలకైతే ఈ పూర్ణాలు అయితే చాలా ఇష్టము. ఎవ్విటి కోసమైనా వాళ్ళు గొడవ పడరు, కానీ పూర్ణాల కోసం అయితే బాగా గొడవ పడతారు. అందుకోసమే వీటిని చేసిన తర్వాత పంపకాలు కూడా నేనే చేయాలి, లేకపోతే ఒక దగ్గర వేసి వాళ్ళనే తీసుకోమంటే మాత్రం గొడవ స్టార్ట్ అవుతుంది. అంతేనండి, ఇలా చేసుకుంటే పూర్ణాలు అయితే రెడీ అయిపోతాయి. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. డీప్ ఫ్రై లేకుండా సింపుల్గా చేసుకోవచ్చు. ఇవాళకి ఇంతేనండి వీడియో. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye.